హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి మేమైతే సమ్మర్ హాలిడేస్లో ఫ్యామిలీతో కలిసి అందరం కలిసి, చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మేము, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి సరదాగా సాటర్డే ఈవినింగ్ ఇలా వాడపల్లి అయితే వచ్చామండి. అంటే మేము 7 వారాలు వస్తామని అని అనుకోలేదు. మాకు కుదరదు కదా అని చెప్పేసి, హాలిడేస్ కదా అని చెప్పేసి ఒక వారం సరదాగా ఫ్యామిలీతో కలిసి వెళ్దామని చెప్పేసి అనుకున్నామండి. సో ఇక సాటర్డే మార్నింగ్ అయితే రష్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఈవినింగ్ 4-5 ఆ టైంలో అయితే మేము వెళ్ళామండి. అప్పుడైతే కొంచెం ఖాళీగా ఉంటుంది. మార్నింగ్ అయితే హెవీ రష్ ఉంటుందండి, ఫుల్ క్రౌడ్ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు బాగా ఫేమస్ అయిన టెంపుల్ ఏదంటే అండి వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనండి. అసలు 7 వారాలు వచ్చేవాళ్ళు బాగా ఎక్కువగా ఉంటున్నారు కదండి. ఇంకా మార్నింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు. సో మార్నింగ్ టైం వచ్చామంటే మనం దర్శనం అవడానికి చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా సమ్మర్ కదా, ఎండలు బాగా విపరీతంగా కాస్తాయి కదండి. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం చల్లగా ఉంటుంది, క్రౌడ్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. మనం ప్రశాంతంగా దేవుణ్ణి అయితే దర్శించుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఈవినింగ్ అయితే మేము వచ్చేసామండి. యాక్చువల్గా అయితే మార్నింగ్ దర్శనానికి నైట్ వచ్చేసి అక్కడే రూములు ఉంటున్నాయంటండి. రూములు తీసుకొని అక్కడే పడుకొని ఎర్లీ మార్నింగ్ 1 o'clockకి గోదావరి ఉంటుంది. ఆ గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్లోకి అయితే 3కో 4కో అయితే లైన్లోకి వచ్చేస్తున్నారండి. సో అంత రష్గా ఉంటుందండి. మార్నింగ్ వెళ్ళే వాళ్ళకి ఈవినింగ్ 3, 2 ఆ టైం అయిపోతుందండి ఇంటికి వచ్చేసరికి దర్శనం చేసుకొని. ఇంకా అమ్మో ఇంకా ఎందుకులే అని చెప్పేసి మేమైతే సరదాగా ఇంకా ఈవినింగ్ అయితే చల్లగా ఉంటుంది, పిల్లలకు కూడా ఎండ తగలదు అని చెప్పేసి ఇంక ఈవినింగ్ టైం అయితే మేము అమ్మ, నేను, అన్నయ్య, అలాగే చెల్లి, చెల్లి వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మా హస్బెండ్, మేము అందరం కలిసి ఈవినింగ్ ఇలా వాడపల్లి వెళ్ళి ర్యాలీ టెంపుల్ కూడా చూసి వచ్చామండి. ర్యాలీ అంటే అక్కడే వాడపల్లికి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే వెళ్ళండి. అక్కడ కూడా విష్ణుమూర్తిదండి, స్వయంభువే వెలిసిన దేవుడు. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ టెంపుల్ కూడా. నేనైతే ఫస్ట్ టైం చూసానండి. ఫస్ట్ టైం చూసాను, చాలా అంటే చాలా బాగా నచ్చిందండి ఆ టెంపుల్. ఫస్ట్ వచ్చేసి అక్కడ ఒకే విగ్రహానికి 2 అవతారాలు ఉంటాయండి. ఆ రాలి టెంపుల్ కూడా అయితే వీడియో తీశాను, మీకు నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ ఏంటంటే ఫేమస్, ముందు భాగంలో విష్ణుమూర్తి ఉంటాడు, వెనక భాగంలో మనకి మోహినీదేవి ఉంటుంది. సో అక్కడ ఒక విగ్రహానికి 2 అవతారాలు ఉంటాయి. ఆ గుడి కూడా చాలా ఫేమస్. ఆ రాలిలో ఎదురుగుండానే ఎదురు బదురు శివాలయాలు అయితే ఉంటాయంటండి, ఉంటాయి.
విష్ణాలయం నీడొచ్చేసి శివాలయం మీద, శివాలయం నీడొచ్చేసి విష్ణాలయం మీద పడుతుందండి. అక్కడ ఫేమస్ అంట. సో ఇంకా మేమైతే ఇక్కడ వాడపల్లిలో దర్శనం చేసుకొని ప్రసాదం అది తినేసి కాసేపు కూర్చొని ఇలా బయట అంతా చూసి, ఇదంతా బయట 7 వారాలు ప్రదక్షిణాలు చేస్తారు కదా, 7 ప్రదక్షిణాలు చేయడానికంటే ఇప్పుడు లోపల చేసేవారంటే ఇది వరకు, ఇప్పుడు ప్లేస్ సరిపోక బయట అయితే పెట్టేశారు. బయట అయితే 7 ప్రదక్షిణాలు అయితే చేస్తారు. యాక్చువల్గా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ 7 ప్రదక్షిణాలు చేసి అప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తారు. ఇంకా మేమైతే మామూలుగా లోపలికి ఇంక డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా ప్రదక్షిణాలు అయితే ఏం చేయలేదు. చూస్తున్నారు కదా ఎంత జనం ఉన్నారు ఈవినింగ్ అండ్ బయట ప్రదక్షిణాలు చేస్తున్నారు కదా, లోపల అయితే చూసారు కదండి క్రౌడ్ కొంచెం తక్కువగానే ఉంది. ఇక తీర్థం అది అయితే చాలా బాగుంటుందండి. కాయగూరలు మనకి ఏదైనా దొరికేస్తాయండి ఇక్కడ. మనకు దొరకని వస్తువు అంటూ ఉండదు. కూరగాయల కాడ నుంచి ఫ్రూట్స్, పువ్వులు, పువ్వుల మొక్కలు మొత్తం అన్నీ ఉంటాయండి. సో ఇవాళ.